హాయ్ అండి, ఈరోజు మేమైతే కోడి కాళ్ళు కూర అయితే వండుకుంటున్నామండి. చూడండి, కోడి కాళ్ళు కూర కావలసినవి: కోడి కాళ్ళు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, ధనియాల పొడి, సాల్టు, కారం, మసాలా పొడి, నూనె. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు నేను కోడి కాళ్ళు అయితే వేసుకుంటున్నానండి.
కోడికాళ్ళు చూస్తాకి మంచి భలేగా అందంగా కనపడుతున్నాయి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
భలే కలర్ వచ్చినాయి.
ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను.
కారం కూడా వేసుకుంటున్నాను. నీళ్ళు అయితే పోసేసుకుంటున్నానండి నేను. మంచినీళ్ళు నీళ్ళు అనేవి పోసుకుని వండుకోకపోతే కాళ్ళు అనేవి ఉడకవండి, లోన పచ్చిగానే ఉంటాయి. ఇప్పుడు లాస్ట్గా నేనైతే మసాలా కూడా అయితే వేసుకుంటున్నానండి. కోడి కాళ్ళ కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగ హోటలాగా చక్కగా వండుకోండి, ఇలాగ చాలా బాగుంటుందండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే దించేసుకుంటున్నానండి.
వదినా.
హాయ్, నిద్ర వస్తున్నారు బిట్టు ఏడి?
బిట్టు వాళ్ళ నాన్న వెళ్ళాడు. కుండీల్లో మొక్కలేసిన నువ్వు ఏ చూద్దామని వచ్చాము.
నడుసొద్దాం.
పైన వేసా డాబా పైన. వదిన, ఇది ఏం మొక్క?
అదే డ్రాగన్ ఫ్రూటు. ఈ సంవత్సరం వేసాను. అదే జానతపార అన్న ఒక అమ్మాయి ఇలాగ టబ్లో వేస్తే చాలా కాయలు కాసినాయి, చూపించాను చూడు మీకు. ఆవిడ ఇలాగే వేసింది.
కాయలు కాసిందా?
కాసేసింది. ఇది మనకి వేసవకాలం కాసేద్ది. చూడండి పిలకలు వచ్చినాయి. నేను ఉత్తరబ్బులే పెట్టాను.
అయ్యా, ఇప్పుడు ఈ పిలకలు అంటే వస్తాయి కాయలు.
ఆ పిలకలు పెద్ద ఎదిగిపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం మే నెలలో వచ్చేస్తాయి.
కనకాంబరం మొక్క.
కోసి.
పాప చిన్నది ఎలా కాసిందో పాప.
ఇదేమో పాలకూర.
పాలకూర విత్తనాలు చల్లే వదినా? బాగుంది, పాలేసింది.
వచ్చింది.
పచ్చిమిరపకాయలు కూడా కాసినాయా?
మొన్న గోంగూర ఇది చేశాను. మనకి ఇయే సరిపోతున్నాయి.
పొద్దున్నే కాసినాయి. పొద్దున్నే కాసినాయి. ఈ హైబ్రిడ్ గులాబీయా? ఇది చూడు.
మొక్కలు బాగానే పెంచావు వదినా.
బాగానే పూసినాయి. మొన్న కూర బొబ్బరికాయలు అయితే 4 కూరలకు కాసినాయి.
ఏది కూర కొబ్బరి కాదు.
అది కాదు, ఇంక పెద్దదైపోయిందని పీకేసాను, మళ్ళీ వేయాలి విత్తనాలు.
చూసా, అది మన గోంగూర దిష్టి తగిలేసింది. వదిన, ఇది ముద్దబంతి పువ్వా?
చిన్న రబ్బలే కాసేస్తాయి.
ఇయ్యి.
నువ్వు ఇప్పుడు కుండీలు వేసి మీ డాబా పైన ఈ రబ్బలు పెట్టావు అనుకో, ఈ రబ్బలు అట్టుకెళ్ళి కోసుకో పువ్వు.
ఇదిగోండి మా ఆడపడుచు ఇంటి కూడా కోసిన పువ్వులు అయితేనండి. ఇదిగోండి మా ఆడపడుచు. మా ఆడపడుచు అంటే ఎవరో కాదండి, మా పెదమామయ్య వాళ్ళ అమ్మాయి అండి. వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి మొక్కలు అయితే చూడడానికి అండి. వదిన, డైలీ పోతా నీళ్ళు మొక్కలకే?
మన కుండీలో ఉన్న మొక్కలకి డైలీ అయిపోయిందనుకో ఎండిపోతాయి.
ఎండ కదా పైన.
మర్చిపోకూడదు. చాలా బాగా పోతాయి ఈ ముద్దబంతి పూలు.
ఇయ్యే?
అందులోనేమో అక్కడ పాలకూర వేసాను, ఇది తోటకూర. తోటకూర నారు.